Ruthu Praba one eight six. మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడైతే ఇక అన్నయ్య కాడికైతే వచ్చాం. గప్చిప్లు అయితే ఉన్నాయి, పానీపూరి ఇవైతే చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. అన్నయ్య అయితే ఇప్పుడే స్టార్ట్ చేసిండు. ఫోర్ ఫోర్కి అయితే వస్తూ ఉంటారు రోజు డైలీ అన్నయ్య. మేము కూడా ఇప్పుడైతే తినడానికి వచ్చాము. ఇగో పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొస్తున్నా. సరేలే ఇక్కడ తిన్నామన్నట్లయితే తినడానికైతే వచ్చాము. పార్సల్ తీసుకెళ్దామా? పార్సల్ పార్సల్ అంకులు, ఏంది అంకులు చెప్పు. పానీపూరి కావాలా? ఓకే. స్క్రీన్ మీద డబల్ టచ్ చేసి లైక్ చేయండి అండి, సపోర్ట్ చేయండి. ఇగోండి చూడండి, ఓ అమ్మో లైవ్ వస్తుంది నాకు, ఇలా డబల్ టచ్ అని వస్తుంది, లైక్ చేయండి. ఇగో చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు ఇక్కడికి వస్తాం, మా ఇంటి ముందుకు కూడా వస్తూ ఉంటాడు అన్నయ్య అయితే. ఇక పార్సల్ తీసుకున్నామని అయితే అనుకుంటున్నాము. పిల్లలు ఇక్కడైతే బాగా ఇసుకిస్తున్నారు, రోడ్డు మీద కూడా వెళ్తారేమో అని ఇక్కడికైతే వచ్చేసాం మేము. ఇప్పుడే వచ్చావా అన్నయ్య? ఇప్పుడే వచ్చావా భయా? ఇప్పుడే వచ్చావా? ఎన్నింటికి వచ్చావు? టైం టైం భయాకి మా తెలుగు రాదు, ఇంగ్లీష్లోనే మాట్లాడాలి భయతో. తెలుగు నయ్యా. ఇగోండి ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నాం. ఆనియన్స్, ఇక్కడ నిమ్మకాయ, ఆనియన్స్. ఇవేంటాయి భయ? ఇవి ఏంటాయి భయ? ఒకసారి చూపించరాదు, చూద్దాం. తాళం వేసేసిండు ఏంటో మరి చూద్దాం. గప్చిపేని, గప్చిపా పానీపూరి? గప్చిప్ గప్చిప్లు అయితే ఇళ్ళ కొన్ని వేసుకొని వచ్చిండు. అంటే అవి ఉన్నాయి, అవి కాక ఇవి కూడా తీసుకొచ్చిండు. చాలా అన్నట్లు ఇళ్ళ కూడా వేసుకొని వచ్చిండు. గాలి ఆడితే మెత్తగా అయితే అని ఇట్లా పెట్టేసిండు అన్న అయితే. ఇక ఇక్కడైతే ఇక వాటర్ పెట్టేసిండు. ఇది రసాయం, ఇది రసాయం. ఇది ఎలా చేస్తారో ఒకసారి అడిగి నేను కూడా చేయాలి, ట్రై చేయాలి ఇంట్లోని. పార్సల్ అయితే తీసుకుంటున్నా.
సాయంత్రం అయిందంటే ఇక్కడికి వస్తూ ఉంటాము. మేమైతే తక్కువ వస్తాను, ఇంటి ముందుకు వస్తే తీసుకుంటాను, కానీ ఇక ఇక్కడ దాకైతే వచ్చి అయితే తీసుకోను. ఇంటి ముందుకు అన్నయ్య వస్తాడు, ఎప్పుడు సెవెన్కి వస్తాడు. సెవెన్కి వచ్చి నైన్ దాకా కొంచెం అంటే ఇళ్ళ కాడ కొనే వాళ్ళు కూడా ఉంటారు కదా, అట్లయితే తీసుకుంటాము. అక్కడైతే మా ఊరిదే కూరగాయలు మార్కెట్, మా ఊరు వాళ్ళదే. అయిపోయిందా?
ఇందాకే ఫోన్ పే చేసినావా?
చేసిందా ఫోన్పే? టేస్ట్ ఇంట్లో ఉంటుందిలే, పా ఇక్కడ ఎట్లా ఉంటుందిలే. కానీ బుట్ట అక్కడ ఉంది అమ్ములు, బుట్ట పట్టుకున్నామా?
వద్దులే.
పా ఇంటికి వెళ్ళాక తిన్నాలే, పదా పదా బేబీ. మా బేబీ వేస్తూనే ఉంది. బేబీ ఆగు, నేను పట్టుకుంటా ఆగు. దా ఇట్లా బేబీని తీసుకున్నాం. ఇంటికి అయితే వస్తూ వెళ్తున్నాం. ఇక రోడ్డు అయితే దాటేస్తాం.
వెళ్దామా?
ఇంకరా మా ఊరు వాళ్ళని మార్కెట్, కూరగాయల మార్కెట్ అయితే వస్తున్నాను ఇప్పుడే. ఏంటి బేబీ గప్చిప్పులు తీసుకున్నా, ఇంకేంటి అమ్ములు? ఏం కొనబాకు అమ్ములు, ఏమేం కావాలో చెప్పు, నేను కూడా తీసుకుంటా.
తీరుకి వాళ్ళకి వేరు వేరు ఉన్నాయి. నేను నీకు మళ్ళీ చెప్తలే. ప్రస్తుతం
అయితే ప్రాజెక్ట్ ఉందని వర్క్ షీట్స్ ఇవి అయితే తీసుకుంటున్నాను.
బ్లాక్
కలర్స్ కూడా తీసుకున్నాను, పెయింటింగ్ కలర్స్ తీసుకున్నాను, గమ్ము, పేపర్స్. ఏంటి బేబీ ఈ పిల్లలతో ఏడ మేము ఈ పనులు చేస్తుంటే మాకు దుమ్ము లేచిపోతుంది.
ఆడ కావేది కావాలంటే
ఏం కావాలి? ఏమి లేవు, అరకోకుండా
బ్లాక్ బ్లాక్ కావాలి
బ్లాక్ ఇవ్వను
అంతే అక్క. ఒకటి రెండు మూడు ఐదు ఆరు సిక్స్ కలర్
సరిపోతలే. ఇక
ట్వెల్వ్ ట్వంటీ కదా టెన్ నీ ఉన్నాయి కాబట్టి థర్టీ టూ ఇస్తే క్లియర్ అయిపోతుంది. కేక్ ఒకటి ఇవ్వచ్చు అయితే ఫార్టీ టూ ఫార్టీ
కొట్టుకాడికి వచ్చినందుకు పిల్లగాళ్ళు ఒకటే ఇసుకిస్తున్నారు, అయిగోనేయండి ఇగోనేయండి అని గోల.
ఇది నీ, అవి ఆమె, సరేనా? ఆమె దాంట్లో గ్లిట్టర్.
కొట్టుకాడికి తీసుకొస్తే అసలు మనం తీసుకునేవి కూడా మర్చిపోతాము. వాళ్ళు ఇసుకిచ్చుడు ఎక్కువ అయిపోయింది, అవి కావాలి ఇవి కావాలని బాగా ఇసుకిస్తూ ఉంటారు. పిల్లలకైతే వర్క్ షీట్స్ అవన్నీ తీసుకున్నాను ఇప్పుడు. అంటే పండగ దగ్గరకు వస్తుంది కదా, వాళ్ళ ప్రాజెక్ట్ చేపిస్తారంట స్కూల్లోని, అందుకే తీసుకున్నాను. పురకవా అటు ఇటు.
మా డాడీ వేసిందంట. ఫోన్ పే చేసి వేసిందంట కాదు.
గప్చిప్లు అయితే పిల్లలకి ఇంటికైతే తీసుకొచ్చాను. పిల్లలైతే తింటున్నారు ఇప్పుడు.
పానీ ముంచుకొని తినేసాను, లేదంటే నేను ముంచు
నేనే.
నెక్స్ట్ టైం నుంచి ముంచుకో. ఇగో బేబీ నీకు రెండు. ఇగో రండి నాలుగు. అందరికీ సమానంగా ఇచ్చిన, ఎవరికి ఎక్కువ ఇలా ఎవరికి తక్కువ ఇలా. బేబీకి ముంచు మాకండి, బేబీని ముంచుకో, మాకు మంట పుట్టిద్ది. ఖుషి ఫస్ట్ ఇది వేసుకున్న తర్వాత ఇది వేసుకుంటారా, ఇది.